జై బోలో భారత్ మాతా కీ జై. ఖండిద్దాం, ఖండిద్దాం. ఉగ్రవాదాన్ని ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఉగ్రవాదాన్ని ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఉగ్రవాదాన్ని ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఉగ్రవాదాన్ని ఖండిద్దాం. ఖండిద్దాం, ఖండిద్దాం. ఉగ్రవాదాన్ని ఖండిద్దాం.
జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు 3 రోజుల నుంచి మానవహారం అనేది చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ రోజు మన దేవరాపల్లి హెడ్ క్వార్టర్లో మనందరం కలిసి ఈ రోజు ఇది చేయడం చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ పాయింట్, ఉగ్రవాదుల్ని ఈ సందర్భంగా ఏరి పారేయాలని ఖచ్చితంగా పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఈరోజు మనందరికీ కూడా చాలా చాలా బాధాకరమైన దినం. ఈరోజు 26 మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేసి వెళ్ళిపోయారు. కనుక ఇండియాలోని ఎక్కడ ఏ ఉగ్రవాది ఎవరు ఉన్నా కానీ ఏరి పారేసి చంపేయాలని కూడా మరీ మరీ ముఖ్యంగా విన్నవించుకుంటున్నాను. మోడీ గారికి, అలాగే మన కూటమి ప్రభుత్వానికి కూడా, అందరికీ కూడా ముఖ్యంగా విన్నవించుకుంటున్నాను. ప్రతి ఒక్క ఉగ్రవాదిని మాత్రం ఉంచకూడదు కూడా. ఈ సందర్భంగా మరొక రెండు మాటలు మన ఈశ్వరరావు గారు మాట్లాడతారు.